మూడో మూడవ తరానికి చెందిన వారిగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే మొదటగా దీనిని పద్దెనిమిది వందల పద్దెనిమిది అంటే దాదాపుగా రెండు వందల సంవత్సరాలకు పూర్వమే భారతదేశంలో ఆగ్రా పట్టణంలో స్వామీజీ మహారాజ్ అని ఒక దైవాంశ సంభూతుడు జన్మి జన్మించాడు. అప్పుడు వారు ఈ రాధాస్వామి మార్గము దీనిని దైవాన్ని చేరటానికి మనకు ప్రాపంచిక బాధలు కానీ తర్వాత ఆధ్యాత్మిక మార్గం విడదీయడానికి వారు ఒక సరళమైన మార్గాన్ని ప్రపంచానికి మొట్టమొదటగా పరిచయం చేశారు. దాని పేరే వారు సురత్ శబ్ద యోగని దానికి నామకరణం చేసి తన దగ్గర ఎంతో మంది శిష్యులు, ఎన్నో వేల మంది, లక్షల మంది వచ్చినా కానీ దానిలో అగ్రగణ్యులు, దానిలో the Shivabharat Lal Maharaj గారు మనకి ఇక్కడ పరిచయం లేకున్నా కానీ వారి రచనల ద్వారా వారు అనేక వందలు వేల రచనలు కొనసాగించారు. వారు రచనల ద్వారా అందరికీ పరిచయమే. తదుపర తదుపరి వారికి మార్గాన్ని ముందరికి తీసుకెళ్ళడానికై మనము ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న ఫకీర్ చంద్ మహారాజ్ గారిని నియమించడం జరిగింది. ఉంటే భగవంతుడితో సాంగం ఏంటిది అనేది వారు చక్కగా చెప్పారు. కొద్ది సంవత్సరాలు వారి రచనలు చదివినా కానీ వారు మనకు ప్రస్తుతం భౌతికంగా లేరు కనుక మనకి వారి మార్గం ఏంటిదో బోధపడుతుంది. అలాంటి పుణ్య పురుషుణ్ణి మనం కొద్ది కొద్దిసేపు తలుచుకోవడానికి జగిత్యాలలో రూపొందించుకోవడం జరిగింది. దానికై మనకి ముందు ఆనందరావు మహారాజు గారు.
శరణం సద్గురు శరణం శరణం చరణం తవ చరణం.
అందుకొరకే మనం వచ్చినాం ఇక్కడ ఈ లోకానికి పంపబడ్డాం, ఈ శరీరం ధారణ చేసినాం. ఎందుకొరకు? తానెవరు? తాను శరీరమా లేక ఆత్మనా? ఇది తెలుసుకోవడం. ఇది తెలుసుకోకుండానే జీవిస్తున్నాం మనం. అజ్ఞానంలో ఉండి, మోహంలో ఉండి, శరీరం అనేటటువంటి భ్రాంతితో, శరీర భావనతోని, శరీర తత్వంతోని, శరీర వ్యామోహంతోని మనం ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నాము. తానెవరు అంటే శరీరము అనేది మన హృదయంలో నిండిపోయింది. తానెవరు? ఫలానా వర్ణము, తానెవరు ఫలానా డాక్టరు, తానెవరు ఫలానా లాయరు, తానెవరు ఫలానా ధనవంతుడు, తానెవరు ఫలానా దేశస్థుడు. ఈ భౌతికమైనటువంటి భావనలతోని నిండి ఉన్నది హృదయం. కానీ ఇవేవి తాను కాదు, తాను కాదు. తానెవరు అది తెలియడం లేదు.
తెలియడం లేదు. కారణం ఏమంటే దాని కొరకు అన్వేషణ జరగడం లేదు, తపస్సు చేయడం లేదు, శోధించడం లేదు, విచారించడం లేదు, సాధించడం లేదు. ఆ కారణంతోనే మనము కేవలము భౌతిక జీవనం మాత్రమే గడుపుతున్నాం. మనము భౌతికమైన జీవనం మాత్రమే గడుపుతున్నాం. దాంట్లో బాల్యము గడిచిపోతున్నది. భౌతిక జీవనంతోనే బాల్యము గడిచింది, కౌమారం గడిచిపోతున్నది, యవ్వనం గడిచిపోతున్నది, వృద్ధాప్యం దాపురించింది. ఇంతవరకు వచ్చినా కూడా ఈ దశలో కూడా అదే భౌతిక భావనతోనే జీవనం గడుపుతున్నాము. ఇదంతా దుఃఖమయమైనటువంటి జీవనమే. మొదటి నుంచి చివరి వరకు దుఃఖంతో కూడినటువంటి జీవితమే మనం గడుపుకుంటూ వస్తున్నాము. ఆ జీవితమే మనం గడుపుకుంటూ వస్తున్నాము. వాస్తవానికి మానవుడు భౌతికంలో కూడా సుఖముని అన్వేషణ చేస్తున్నాడు, ఆనందమును అన్వేషణ చేస్తున్నాడు. తాను బ్రతుకుతున్నది ఎందుకు? కేవలం ఆనందం కొరికే. తాను బ్రతుకుతున్నది ఎందుకు? కేవలం సుఖం కొరికే. కానీ ఆ రెండు ఈ భౌతికంలో మాత్రమే వెతుకుతున్నాడు. కానీ అవి ఇక్కడ లేవు. అవి క్షణిక మాత్రం కొరకు మాత్రమే ఉన్నవి ఉన్నవి కానీ క్షణిక మాత్రం కొరకే ఆ సుఖము, ఆ ఏదైతే ఆనందం ఉన్నదో ఆ క్షణి క్షణిక మాత్రమైనటువంటి ఆ సుఖము ఆనందము అది ఆత్మకు సంబంధించింది. ఈ భౌతికంలో అనుమాత్రం వచ్చిన పరమాత్ముడు అనుమాత్రం వచ్చిండు. ఆ అనుమాత్రమైనటువంటి సుఖం కొరకు, అనుమాత్రమైనటువంటి ఆనందం కొరకు ఈ జీవులంతా, మానవులంతా ఆ దాన్ని అనుభవిస్తూ ఇదే చేసిన తప్పులు దాని యొక్క ఫలితం వరకు అనుభవించే తీరవలసి వస్తుంది.
శ్రీ శ్రీ ఫకీర్చంద్ మహారాజ్ గారి అవతరణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం వలె ఇక్కడ సత్సంగ సమావేశాన్ని JAGTIAL వారు ఏర్పాటు చేయడము, కొన్ని సంవత్సరాల నుంచి మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే కొన్ని విషయాలు జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు ఏవైతున్నాయో అవి ఈ ఇటువంటి సత్సంగ సమావేశాల లోపలనే చెప్పడం జరుగుతుంది.
అయితే వాటిలో మీకు నచ్చినటువంటి ఏ విషయాలైతే ఉన్నాయో వాటిని ఆచరించినట్టయితే మీ జీవితం బాగుపడుతుందని నా అభిప్రాయం. మహారాజు గారు జీవితామన్ జీవితాంతం వరకు శోధించి తెలుసుకున్నటువంటి విషయాలను తమ సత్సంగాల ద్వారా మానవులను ఉద్ధరించారు, తరింపజేశారు, తరించి వెళ్ళారు. ఈ కలియుగం లోపల రాధాస్వామి మతం లోపల ముఖ్యంగా తెలియపరిచినటువంటి నియమాలు ఏవైతున్నాయో ఆ నియమాలను సక్రమంగా పాటించడం అనేది అతి కష్టమని నా అభిప్రాయం. అందుకేనేమో ఫకీర్చంద్ మహారాజు గారు ఇటువంటి కలియుగ పరిస్థితుల లోపల ఈ సాధన ధ్యానము చేసి పునర్జన్మ లేకుండా చేసుకోగలిగే అవకాశాలు అంటే మనం అనుకోవచ్చు, ఇప్పుడు మేము మానవులుగా లేమా అనే ఆలోచన కలగచ్చు. కానీ
అనేది ఇక్కడ ముఖ్యంగా నడుస్తుంది అని అంటే మరి వారి ఆధ్వర్యంలో చాలా చక్కని కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది నవంబర్ నాడు ఈ యొక్క రాధాస్వామి డే నిర్వహించడము. ఈ రోజు నాడు దాదాపుగా వీలున్నప్పుడల్లా నేను నన్ను ఆహ్వానించడము, రావడము, ఒక నాలుగు మాటలు పంచుకోవడం అనేది సో ఆనవాయితీగా వస్తుంది. ఇది కంటిన్యూ అవ్వడా అవ్వాలని చెప్పేసి కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే అందరినీ మా అందరి ఆత్మ బంధువులు వీళ్ళందరూ కూడా మా అల్లిపూరు స్వగ్రామంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా కాబట్టి, ఎందుకంటే నేను ఇప్పుడు సత్యసాయి సేవా సంస్థలో కన్వీనర్గా ఉండి సత్యసాయి సేవా సంస్థలో ఇన్ని చేస్తున్నాను అని అంటే స్పిరిచువల్ బేస్ నాకు ఎక్కడైనా పడింది అని అంటే మా అల్లీపూర్లో అది మా ఎన్నాకు లక్ష్మీనారాయణ గారి అంకుల్ ఇంట్లోనే పడింది నాకు. వారు అల్లీపూర్లో నేను చిన్నప్పుడు అంటే నాకు నాలుగైదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు ఉన్నప్పుడు ఆ టైంలో వారు అక్కడ స్వాధ్యాయం అని, రాధాస్వామి సత్సంగం అని ఇవన్నీ అక్కడ మా అక్కడ ఒక చిన్న గుడి ఉండేది. ఆ గుడిలో నిర్వహించేవాళ్ళు. లక్ష్మీనారాయణ ఇంటి పక్క అక్కడ గుడి ఉండేది, అక్కడ నిర్వహించేటువంటి వాళ్ళము. సో ఆ గుడిలో చిన్నపిల్లలకు మనకి ఏముంటుంది, మొదటగా అందరికీ ఫస్ట్ పోవాలి, అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేయాలి, ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం ప్రసాదం పెడతారు, ఆ ప్రసాదం తినాలి. సో ఆ ప్రసాదము ఆ యొక్క వీటి మా జర్నీ మెల్లిగా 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 అందులో స్వాధ్యాయంలో.
మన కంట్రోల్లో ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. నేను ఇవాళ ఈ రాధాస్వామి సత్సంగకి రావాలా రావద్దా, నేను ఇక్కడ భోజనం చేయాలా చేయొద్దా అనేది ప్రతి ఒక్కటి నేను నిర్ణయించగలుగుతా. నేను ఇవాళ ఏ డ్రెస్ చేయాలి, ఏం చేయాలి, ఏం మాట్లాడాలి అనేది ఎవ్రీథింగ్ I can control. నేను మాట్లాడగలుగుతా, నేను నిర్ణయం తీసుకోగలుగుతా. నేను నేను నిర్ణయం తీసుకోలేనిది ఏదైనా ఉందా అని అంటే అది నా శ్వాస. నా శ్వాస నా కంట్రోల్లో లేదు. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నువ్వు శ్వాస ఆగడం పక్కకుండు అని చెప్పేసి నేను చెప్పడానికి అవకాశం లేదు. అలా చెప్పిన మరుక్షణము అక్షణము మనం ఎక్కడ ఉంటామో నాకు తెలుసు. అది మన కంట్రోల్ లేకుండా జరుగుతుంది శ్వాస అనేది. అది ఎవరు? అదే భగవంతుడు. మన శ్వాస నడిపిస్తున్నటువంటి భగవంతుడే పరమాత్మ. ఆ పరమాత్మ కనుక ఈ జీవాత్మ నుంచి ఎప్పుడైతే బయటకు వెళ్తుందో అప్పటిదాకా మనకున్నటువంటి గుర్తింపు, మన యొక్క శరీరానికి ఇచ్చినటువంటి రెస్పెక్ట్, అప్పటిదాకా ఉన్నటువంటి మన శివం, మన లోపల పరమాత్మ ఉన్నంత వరకే ఈ బాడీ శివం. ఎప్పుడైతే పరమాత్మ అందులో నుంచి వెళ్ళిపోతాడో ఆ జీవాత్మ వెళ్తే మనకు సెకండ్ గురువు మన నాన్నగారు, మన ఇంట్లో మన నాన్న. మన నాన్న తర్వాత మరి మన నాన్న తీసుకెళ్లి మనల్ని ఒక స్కూల్లో చేర్పించి పాఠాలు చదువుకోరా, వీళ్ళకి చదువు చెప్పేటట్టు వాళ్ళు అని చెప్పేసి గురువుని అప్పుడు పరిచయం చేస్తాడు మనకి. మనకి చదువు చెప్పేటువంటి గురువు అప్పుడు మనకు వస్తాడు లైఫ్ లోకి. ఆ గురువు ఏం చేస్తాడు? మన జ్ఞానాన్ని నింపి మరి మనని పరిచయం చేయాల్సింది ఎవరిని? భగవంతుని పరిచయం చేస్తాడు. అసలైనటువంటి సుప్రీం గురువు ఎవరు మనకి అంటే మన భగవంతుడు. అమ్మ ద్వారా స్టార్ట్ అయినటువంటి మన గురు పరంపర మన ఇంట్లో నాన్నగారి తర్వాత, ఎందుకంటే మాతృదేవోభవ, తర్వాత పితృదేవోభవ, తర్వాత ఆచార్య దేవోభవ, ఫైనల్ గా మనం వెళ్ళాల్సింది సుప్రీం మన గాడి దగ్గర చెయ్యం. అది ఈ యొక్క మానవ జన్మలో మనం ఈ కలియుగంలో మనం అనుభవిస్తున్నటువంటి విషయం. కానీ మనం ఎంత ప్యూర్ గా మన థాట్స్ ఉంటే, ఎంత ప్యూర్ గా మన వర్డ్స్ ఉంటే, ఎంత ప్యూర్ గా మన యాక్షన్స్ కూడా బయటకు వస్తాయి. సో కాబట్టి వేయడం లాంటిదే. బట్ అయినా కూడా నా ప్రయత్నం నేను చేశాను. అందరూ కూడా ఆ ఏమైనా తప్పులున్నా కూడా మన్నించి ఆదరిస్తారని చెప్పేసి భావిస్తూ మరి ఒకసారి అవకాశం ఇచ్చినటువంటి నాకు సత్యయ్య గారికి అండ్ రాజేశ్వర గారికి, అశోక్ అన్న గారికి, అందరికీ, వాళ్ళ ఫ్యామిలీ సభ్యులందరికీ కూడా.